ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తంత్రంలో ఉన్న, రావణ సంహితలో ఉన్న ఒక అద్భుతమైన మంత్రాన్ని చెప్తాను మీకు నేను. ఈ మంత్రం చేయటం వల్ల అంటే పేదరికం, అంటే ఏదైతే మీరు బాధపడుతున్నారో, పేదరికంతో బాధపడుతున్నారో అది తొలగిపోతుంది. ఏడు జన్మలు మీరు ఏడు ఏడు సార్లు పుట్టినా సరే ఒక రాజు ఒక రాజుగా అంటే రాజుగా అనుభవిస్తారు. అలాగే మీలో ఉన్న నకారాత్మకమైన స్థితి పోయి లక్ష్మీ యోగం కలుగుతుంది. ఆ మంత్రం ఏంటి చెప్తాను, మీరు ఈ మంత్రాన్ని నోట్ చేసుకోండి. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఈ మంత్రాన్ని పెడతాను. ఓం నమో శ్రీం క్లీం విఘ్న వినాశాయ నిధి దర్శన ధ్వహ ధ్వహ కురు కురు స్వాహ. మరొకసారి చెప్తాను. ఓం నమో శ్రీం క్లీం విఘ్ననాశాయ నిధి దర్శన ధ్వహ ధ్వహ కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని మీరు రోజు పదకొండు సార్లు జపించండి. ఆడవారైనా మగవారైనా సరే ఆటోమేటిక్గా మీకు మంచి మార్పులు వస్తాయి. ఇది రావణుడు చెప్పిన మంత్రం. అంటే రావణుడు ఎవరైతే బాధల్లో ఉన్నవారు, అంటే రావణుడు మంచి పండితుడు, జ్యోతిష్య పండితుడు, తంత్రము మంత్రం అన్నీ తెలుసు, వేద వేదాంగాలను చదివినవాడు. అందుకే రావణ్ణి రావణ బ్రహ్మ అన్నారు. ఈ మంత్రానికి ఉన్న శక్తి ఏంటంటే మీలో ఉన్న అత్యంత అద్భుతమైన శక్తిని బయటికి తీసుకొస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.